నీతో దేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ప్రసంగి ఐదో అధ్యాయం రెండవ వచనం. నీవు దేవుని సన్నిధిని అనాలోచముగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. కాబట్టి ప్రియులారా, మనము ప్రార్థించినప్పుడు అర్థము లేని వ్యర్థమైన మాటలను పదే పదే ఉచ్చరించుట వలన ప్రయోజనము లేదు. అనేకసార్లు అనాలోచితమైన పదములను మనము పలుకుతాము. జాన్ వెస్లీ గారి చర్చిలో ఒక వ్యక్తి, నేను ఎక్కువ సమయం ప్రార్థించగలను, ప్రార్థించుటయందు ఆనందించుచున్నాను అని తరచూ డాంబములు చెప్పేడివాడు. వెస్లీ గారు ఆయనతో, నీవు ఐదు నిమిషములు ఏకాగ్రతతో ప్రార్థిస్తే నా గుర్రమును నీకు ఇచ్చివేస్తాను అన్నారు. యథార్థముగా నీవు నాతో చెప్పుము, ఈ ఐదు నిమిషములు నీ దృష్టి దేవుని నుండి తొలగిపోకుండా ప్రార్థించవలెను అనెను. అది ఎంత పని, నేను ఈజీగా అరగంట ప్రార్థించగలను అని ఆ వ్యక్తి మ్రోకాళ్ళుని ప్రార్థన మొదలుపెట్టెను. రెండు నిమిషములు గడిచిన తరువాత అతడు అకస్మాత్తుగా ఆగి, గుర్రమేనా బండి కూడా కలిపి ఇస్తారా అని అడిగాను. వెస్లీ గారు ఊహించినది నిజమాయెను. ఒక భక్తుడు తాను మ్రోకాళ్ళ మీద ఉన్నప్పుడు ఆలోచనలు ఈగల ఈగల మోత వలనను వాహనముల మోత వలనను తన ఏకాగ్రత చెడిపోచున్నదని ఒప్పుకొనెను. ప్రసంగి ఐదో అధ్యాయం రెండవ వచనం. నీవు దేవుని సన్నిధిని అనాలోచముగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ఈసారి నీవు ప్రార్థించినప్పుడు వ్యర్థ పదములు మాని దేవుని యందు ఏకాగ్రత కలిగి ఉండవలెను. Thanks for watching.